Hi, I'm Sana from News Line Telugu. ఇక్కడ కొంతమంది ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పరిస్థితి ఏంటి?
ఈరోజు చూసుకుంటే ముఖ్యంగా
సార్
మనం ఒకవైపే చూస్తున్నాం. చాలామంది ఏమంటున్నారంటే ఆటో వల్ల స్కీమ్ ఏవైతే పెట్టిందో ప్రభుత్వం బస్ ఫ్రీ అనేది, దానివల్ల చాలా నష్టం జరుగుతుంది అనేది చాలామంది అభిప్రాయం.
సార్ అవును అవును అవును
కానీ మనం కూడా ప్యారలల్గా మానవతా దృక్పథంతో మాట్లాడుకున్న విషయం ఏంటిదంటే, ఒక ఆటో స్కీమ్ ఫ్రీ అనేది మన ఒక్క రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో, పక్క రాష్ట్రం కర్ణాటకలో కూడా ఉంది, మొట్టమొదటిగా ఢిల్లీలో ఉంది.
అవును అవును అవును
ఈ రెండింటితో ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఇక్కడ పోల్చుకుంటే ఎక్కువ ఢిల్లీ, కర్ణాటక, దాని తర్వాత తెలంగాణ.
అవును
కాబట్టి ఇక్కడ కూడా భారీ ఎత్తుగా వీళ్ళందరూ ఉన్నారు.
అవును
అక్కడ కూడా నష్టం జరుగుతుండొచ్చు కదా, ఒక రాష్ట్రంలో ఒక్క జాగాలనే కాదు.
అవును అవును
అదే ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్లో కూడా మేము ఎలక్షన్ మేనిఫెస్టో పెట్టి అక్కడ కూడా బస్ ఫ్రీ ఇస్తున్నాం అంటున్నారు.
అవును
అంటే ఇది పొలిటికల్ పార్టీగా వాళ్ళు వాళ్ళు పెడుతున్న స్కీమ్స్, వాళ్ళు వాళ్ళ అంచనాలు ఉంటాయి.
అవును
కానీ ఇక ముఖ్యంగా చూసుకుంటే ప్రతి ఒక్క అక్క చెల్లెకి అందరికీ లాభం జరుగుతుంది, పిల్లలకి జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే నిరుపేదోళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా లాభ లాభ లబ్ధి జరుగుతుంది ఈ స్కీమ్ వల్ల.
అవునండి అవునవును
మేము స్కీమ్కి ఎవరం వ్యతిరేకంగా కాదు, కానీ కాంగ్రెస్ పార్టీ ఏమన్నదంటే మేనిఫెస్టోలో twelve thousand rupees per year ఇస్తాము, దాంతోపాటు వెల్ఫేర్ బోర్డు ఇస్తాము, అలాగే డ్రైవర్లకి ఎలక్ట్రిక్ వాహనాలలో కూడా సబ్సిడీ అవన్నీ ఇస్తామని మేనిఫెస్టోలో ఇచ్చిన డిమాండ్స్ అన్ని నెరవేరుస్తామని చెప్పడం జరిగింది.
ఉమ్. అవును అవును
కానీ దురదృష్టం ఏంటిదంటే మనం ఎక్కువగా మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఒక ఫోకస్ ఏం చేస్తుందంటే ఎవరైతే ఫైనాన్స్ ఒత్తిడిలో చాలామంది డ్రైవర్లు ఎట్లా ఉంటారంటే అది క్యాబ్ డ్రైవరే కాదు, ఆటో డ్రైవర్ కావచ్చు, క్యాబ్ డ్రైవర్ కావచ్చు, లారీ డ్రైవర్ కావచ్చు, డీసీఎం డ్రైవర్ కావచ్చు, వీళ్ళందరూ రోజువారీగా చిన్న చిన్న ఫైనాన్సెస్ తీసుకొని ఉంటారు.
అవునండి అవును
ఆ ఫైనాన్స్ బరిలో పడి ఒత్తిడి పెరిగి ఆ ఒత్తిడిలో బిజినెస్ లేకపోవడం కూడా ఒక బాధాకరం.
అవును
ఈ బిజినెస్ ఎందుకు లేదు అనేది ఫస్ట్ తెలుసుకోవాలి మనం. ముఖ్యంగా మీరు చూసుకుంటే సిటీలో ర్యాపిడో అనే వ్యవస్థ, ఓలా, ఊబర్ అనే వ్యవస్థ మనందరికీ తెలిసిందే.
అవును తెలుసు.
అది బైక్ ట్యాక్సీలో రావడం వల్ల, ఆ బైక్ ట్యాక్సీ నడవడం వల్ల చాలా భారంగా మారింది.
అవును
ఈ బైక్ ట్యాక్సీలు మళ్ళీ నడుస్తున్నవి లీగలా అంటే టోటల్గా ఇల్లీగల్.
ఉమ్.
అలాగే మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారంగా ఓలా బైక్ కావచ్చు, ఊబర్ బైక్ కావచ్చు, ర్యాపిడో బైక్ కావచ్చు, ఇవన్నీ ఇల్లీగల్గా నడుస్తున్నాయి.
సరే.
ఇది ఈరోజు నడచలేదు, మళ్ళీ మీరు అనుకునే గిట ఈ మధ్యకాలం నుంచి నడుస్తున్నాయి, గత పది ఏళ్ళ నుంచి నడుచుకుంటూ వస్తున్నాయి, ఈ రోజు కూడా నడుస్తుంది.
అవును
కానీ ఈ మధ్యలో ఏం చేసిందంటే డ్రైవర్ల పైన భారం ఎక్కువ పడ్డది. ఆటో డ్రైవర్ల పైన బిజినెస్ తగ్గిపోయి అందరూ ట్రాఫిక్ పెరగడం వల్ల టూ వీలర్ బైక్కి ఈజీగా యాక్సెస్ మూవ్ అవుతున్నారు.
అవును
దానివల్ల ట్రాన్స్పోర్టేషన్లో ఒక స్వల్పంగా బిజినెస్ అనేది లో అయింది. మాది ప్రధాన డిమాండ్ ఏంటిదంటే రాష్ట్ర ప్రభుత్వంతో అలాగే కేంద్ర ప్రభుత్వంతో ఈరోజు ముఖ్యంగా ధర్నా చేయడానికి కారణము, ప్రొటెస్ట్ చేయడానికి కారణము, ర్యాలీ వెళ్ళడానికి కారణం భారతదేశ వ్యాప్తంగా ఉన్న అన్ని ట్రేడ్ యూనియన్స్, ఈ బంద్కి సహకరించాలి. ముఖ్యంగా ఏదైతే చట్టాలు తీసుకొచ్చినాయో నాలుగు నల్ల చట్టాలు అది వెనకలు తీసుకోవాలి. ముఖ్యంగా హిట్ అండ్ రన్ ఏదైతే ఉందో అది వెనకలు తీసుకోవాలనేది ప్రధానంగా ఈరోజు పెట్టుకున్న వ్యవస్థ. కానీ ఈరోజు చాలామంది చాలా మీడియాలో ఏం చేసిందంటే మహాలక్ష్మి స్కీమ్ పైన దానిపైన దీనిపైన, సరే అది ఎవరు వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ అసోసియేషన్స్ యూనియన్ నుంచి చేసుకుంటూ వచ్చారు, అందులో ప్రాబ్లం లేదు. కానీ ఈరోజు ప్రాబ్లం లేదు అని కాదు, ప్రాబ్లం ఉంది. దానికి సొల్యూషన్ ఏ విధంగా చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, దాంతోపాటు మినిస్టర్ గారు కూడా, పొన్నం ప్రభాకర్ గారు కూడా ఎన్నోసార్లు ఎన్నికో ఎన్నో వేదికల పైన పెట్టి చెప్పడం జరిగింది. మేము తక్షణమే ఈ దీనిపైన చర్యలు తీసుకుంటాం, మీకు ఆదుకుంటాం, కొద్దిగా సమయం ఇవ్వండి, దీనిపైన ఒక స్టడీ చేస్తున్నాము అని అన్ని సంఘాల అధ్యక్షులకు పిలిచి, ఆటో సంఘాల అధ్యక్షులకు కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. ఆ వాస్తవాలన్నీ కూడా వారు చెప్పడం జరిగింది. సమయం కూడా ఇవ్వమని చెప్పింది. మళ్ళీ అలాగే మన అసెంబ్లీలో కూడా లేవనెత్తే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఈ సమస్య అనేది ఒక కాంగ్రెస్ పార్టీ ఈరోజు తీసుకొచ్చి హైలైట్ చేయడమే కాదు, గతంలో నుంచి కూడా ఉన్నది ఈ సమస్య. ఈ సమస్య పరిష్కారం చేసే విధంగా ఎట్లా వెళ్ళాలంటే ప్రభుత్వం కూడా ఏవైతే ఇల్లీగల్గా నడుస్తున్న బైక్ ట్యాక్సీస్ ఉన్నాయో దానికి రద్దు చేయాలి ఇమీడియట్గా చేసి, ఏవైతే అగ్రిగేటర్ కంపెనీస్ ఉన్నాయో దానిపైన చర్యలు తీసుకోవాలి. ర్యాపిడో, ఓలా, ఊబర్ బైక్ ట్యాక్సీల యాజమాన్యాల పైన వాళ్ళపైన దాడులు చేసి ప్రభుత్వం వాళ్ళకి రూల్స్ ప్రకారంగా ఏదైతే వాళ్ళు రూల్స్కి వ్యతిరేకంగా నడుస్తున్నారో వాళ్ళ అవి బంద్ చేయాలనేది మనం ప్రధానంగా కోరుతున్నాం. దాంతోపాటు ముఖ్యంగా ఏం కోరుతున్నామంటే ప్యారలల్గా ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై ఒక చట్టం తీసుకురావాలి. చట్టంతో పాటు వీళ్ళకు ఒక వెల్ఫేర్ బోర్డు, సోషల్ సెక్యూరిటీ తీసుకురావాలి. వీళ్ళందరూ ఎవరు? ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు ఈరోజు చూసుకుంటే ఎక్కువ శాతం సిటీలో ఏవైతే నడుపుతున్నారో ఓలా, ఊబర్, అలాగే ర్యాపిడో, పోర్టర్లో నడుపుతున్నారు. వీళ్ళందరూ గీక్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్ల పైన నడిపే వర్కర్స్ ఉంటారు. వీళ్ళ కోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు చూసిండొచ్చు, వీళ్ళ కోసం చట్టం తీసుకొస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాంతోపాటు వీళ్ళకు ఒక వెల్ఫేర్ బోర్డు కూడా తీసుకొస్తామని చెప్పడం జరిగింది. ఈ రెండు కాకుండా ముఖ్యంగా ఇంకొక విషయం కూడా ఏం చెప్పిందంటే సపరేట్గా ఒక యాప్ తీసుకొస్తామని చెప్పింది. అంటే ఓలా, ఊబర్, అలాగే ర్యాపిడో ఎవరైతే పోర్టర్ ఇవందరు పనిచేస్తున్నారో వీళ్ళ కోసం ఒక సపరేట్గా యాపే తీసుకొస్తాము. ఏదైతే ఇక్కడ ప్రతి రైడ్కి ముప్పై శాతం కమిషన్ ఇస్తున్నామో ఆ కమిషన్ తగ్గించే విధంగా ఒక ప్రభుత్వం దానికి మానిటరింగ్ చేసి ఒక యాప్ తెస్తుందని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ ఈ హామీ ఎంత తొందరగా అయితే ఎంత తొందరగా నెరవేరిస్తే చాలామందికి లబ్ధి చెందుతుంది అనేది మేము రాష్ట్ర ప్రభుత్వంతో కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వంతో కోరేది ఏంటంటే ఇది ఏదైతే హిట్ అండ్ రన్ అనేది తీసుకొచ్చారో అది వెనకలు తీసుకోవాలి, రద్దు చేయాలి. దీనివల్ల చాలామంది అది టూ వీలర్ దగ్గర నుంచి కారు, బస్సు, లారీ, డీసీఎం ఎవరైనా సరే ట్రాన్స్పోర్ట్ వాహనం నడిపే ప్రతి ఒక్కళ్ళ పైన అది భారంగా పడుతుంది, పను భారంగా పడుతుంది. పది ఏండ్ల జుర్మానా, జైలు, అలాగే ఏడు లక్షల వరకు జుర్మానా అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీనిపైన తక్షణమే ఇది కేంద్ర ప్రభుత్వం వెనకాల తీసుకోవాలి అనేది ప్రధానంగా డిమాండ్ ఈరోజు. ఇండ్ల ఆ డిమాండ్లని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, భారతదేశ వ్యాప్తంగా ఉన్న ఓలా, ఊబర్, పోర్టర్, ర్యాపిడో ఆటో మరియు క్యాబ్ డ్రైవర్లు కూడా నిరసనలో భారీ ఎత్తుగా పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా Telangana gig and platform workers union కూడా భారీ ఎత్తుగా ఈరోజు బంద్కి సహకరించడం జరిగింది.